హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అల్లుడి శక్తి. ఈ కథను రచించిన వారు బి వకుళాదేవి గారు. పూర్వము రామశాస్త్రి అనే పేద బ్రాహ్మణుడికి నలుగురు ఆడపిల్లలు. నలుగురికి పెళ్లిళ్ళు చేసి వారిని అత్తవారిళ్ళకి పంపేటప్పటికీ రామశాస్త్రి తల మునకలుగా అప్పులు పాలై అప్పుల వాళ్ళకి మొహం చూపలేక ఒకరోజు అర్ధరాత్రి వేళ ఎవరికీ చెప్పకుండా ఇల్లు వదిలి పట్నానికి బయలుదేరాడు. చీకటిలో అతను నడిచి వెళుతూ ఒక ఊరి వెలుపల ఒక పెద్ద మర్రి చెట్టును చేరుకున్నాడు. ఆ చెట్టు మీద కొన్ని వందల ఏళ్లగా ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు. ఆ సంగతి ఆ సమీపంలో గల గ్రామాల వాళ్ళకి అందరికీ తెలుసు. అందుకని పట్టపగలు కూడా ఎవరూ ఆ చెట్టు దాపులకు వెళ్లరు. అందుచేత కటిక చీకట్లో తాను ఉండే చెట్టు సమీపంగా వెళుతున్న రామశాస్త్రిని చూసి బ్రహ్మరాక్షసుడు ఆశ్చర్యపడి ఆగు ఆగు అని పెద్దగా అరిచాడు. రామశాస్త్రికి క్షణంపాటు ఒళ్ళు చల్లబడింది. అయినా స్వతహాగా సమయస్ఫూర్తి ధైర్యము కలవాడు కావటాన, నలుగురు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసి అన్ని రకాల భయాలకు రాటుదేలి ఉండటాన తన భయాన్ని క్షణంలో జయించి ఎవరది అని అడిగాడు. రామశాస్త్రి తన కంఠం వింటూనే భయంతో మూర్ఛపోయి ఉండవలసింది. అలా జరగకపోవటము బ్రహ్మరాక్షసుడికి గొప్ప అవమానమైంది. వాడు చెట్టు మీద నుంచి దభీమని రామశాస్త్రి ముందుకు దూకి, నేనెవర్నో తెలియటం లేదా అని కోపంగా రంకెపెట్టాడు. రామశాస్త్రి వాణ్ణి గుర్తించినట్లు అమాయకంగా ముఖం పెట్టి, ఎవరు బాబు నువ్వు? ఇంత రాత్రివేళ చీకట్లో ఇక్కడికి ఎందుకు వచ్చావు? పురుగు పుట్రా ఉంటాయి కదా, నువ్వు చూడబోతే ఎంతో నాజూకుగా ఉన్నావు అన్నాడు నిబ్బరంగా. తాను నిజంగానే అందరూ అనుకున్నంత భయంకరంగా లేనేమోనని బ్రహ్మరాక్షసుడికి అనుమానం కలిగింది. వాడు రామశాస్త్రి కేసి అనుమానంగా చూస్తూ, నా దగ్గర దొంగ వేషాలు ఇస్తున్నావా? నన్ను చూసి నిజంగా నువ్వు భయపడటం లేదా? నేనంటే ఈ ప్రాంతంలో భయపడిన వాళ్ళు లేరు. నేను బ్రహ్మరాక్షసుణ్ణి, మూడు వందల ఏళ్లుగా ఈ చెట్టు మీదే ఉంటున్నాను అన్నాడు. రామశాస్త్రి రాక్షసుడి కేసి నమ్మలేనట్లుగా చూసి, అసంభవం, నువ్వు నిజంగా బ్రహ్మరాక్షసుడివైతే భయంతో చచ్చి ఉండను. నిన్ను చూస్తే మా అల్లుళ్ళను చూస్తే కలిగే భయంలో నాలుగో వంతు కూడా కలగటం లేదు నిన్ను చూస్తే అన్నాడు. రాక్షసుడికి చాలా ఆశ్చర్యం వేసింది. వాడు ఒక్కసారి తన ఒంటికేసి చూసుకున్నాడు. అది చూసి రామశాస్త్రి వాడితో మళ్ళీ ఇలా అన్నాడు, నీ కళ్ళు చాలా అందంగానూ సౌమ్యంగానూ ఉన్నాయి. నువ్వు ఎంత కోపంగా చూసినా మా పెద్దల్లుడి కళ్ళలో ఉన్న కోపంలో నూరో వంతు కూడా లేదు నీ కళ్ళలో. నీ గొంతు ఎంతో మృదువుగా ఉన్నది. నీ అరుపులు మా అల్లుళ్ళ నవ్వుల కన్నా వినసొంపుగా ఉన్నాయి. బ్రహ్మరాక్షసుడు తన ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, మానవుల్లో నాకంటే భయంకరులు ఉండటం సంభవమా? ఈ మూడు వందల సంవత్సరాలలో మానవుల శక్తి అంత పెరిగిందా అనుకుని సందేహ నివృత్తి కోసము రామశాస్త్రిని, ఎందుకయ్యా అట్లా అంటావు? నాకు లేని శక్తి బలము నీ అల్లుడికి ఎలా వచ్చుంటాయి అని అడిగాడు.
నీకసలు పెళ్ళయిందా బాబు అని అడిగాడు రామశాస్త్రి. లేదు. పెళ్ళైతే ఏమైతుంది అన్నాడు బ్రహ్మరాక్షసుడు. అయ్యో అమాయకుడా, పెళ్లి మంత్రాలకి ఎంత శక్తి ఉంటుందో నీకు తెలీదా? ఆ మంత్రాల ప్రభావంతో మామూలు మనుషులే అల్లుళ్ళైపోయి అంతులేని శక్తి సంపాదించుకుంటారు. మా అల్లుడు కోపంగా చూస్తే చాలు, నేను, నా కూతురు, నా భార్య ఎక్కడి వాళ్ళం అక్కడ నీరు గారిపోతాం. ఇంకా కోపంగా అరిచాడంటే చెప్పావు, చాప చుట్టగా అందరము అతడి కాళ్ళ మీద పడిపోతాం. నీ కోపము నీ అరుపులు అందుకే నా మీద పని చేయలేదు అంటూ రామశాస్త్రి బ్రహ్మరాక్షసుడికి బోధ చేస్తున్నట్లుగా చెప్పాడు. రాక్షసుడు ఆలోచనలో పడ్డాడు. ఈ బ్రాహ్మడి మాట నిజమే అయ్యి పెళ్లిగాగానే మానవులకు అంత శక్తి పెరిగే మాటైతే తనను చూసి భయపడేవారు లేకుండా పోతారు గనక తాను కూడా పెళ్లి చేసుకుని తన శక్తిని పెంచుకోవాలి అనుకున్నాడు. రాక్షసుడి మొహం చూస్తున్న రామశాస్త్రి వాడి ఆలోచనను గ్రహించి, నువ్వు మాత్రం బ్రహ్మచారిగా ఎంతకాలం ఉంటావు? పోనీ పెళ్లి చేసుకుని అందర్నీ నీ అదుపులోనికి తెచ్చుకో అని సలహా ఇచ్చి కదిలాడు. బ్రహ్మరాక్షసుడికి రామశాస్త్రి సలహా నచ్చింది. వాడు రామశాస్త్రిని వెనక్కి పిలిచి, ఇదిగో నాకు పెళ్ళెవరు చేస్తారు, నాకు పిల్లను నువ్వే చూడు అన్నాడు. నీ తలదన్నేవాళ్ళు ఇప్పుడు మా మనుషుల్లో చాలామంది ఉన్నారు. ఎవరన్నా పిల్లను గొప్పవాడికి ఇవ్వాలనుకుంటారు గాని నీలాంటి అమాయకుడికి పేదవాడికి ఇవ్వటానికి ముందుకు వస్తారా అన్నాడు రామశాస్త్రి. రాక్షసుడు బాగా లోకువైపోయి రామశాస్త్రిని బ్రతిమలాడసాగాడు. రామశాస్త్రి వాడి చేత చాలాసేపు బతిమాలించుకొని, అది అంత తేలిక కాదయ్యా, డబ్బు ఖర్చు చాలా ఉంటుంది. నీ ఇల్లు ఈ మర్రి చెట్టేనంటే ఎవరు పిల్లనిస్తారు అన్నాడు. డబ్బు కోసం వెనకాడకు, పిల్లని వెతకటానికయ్యే ఖర్చు నీకు బహుమతి కూడా ఇచ్చే భారం నాది. పెళ్ళయ్యాక ఈ మర్రి చెట్టు వదిలి పెద్ద భవనంలోకే పోతాను అని బ్రహ్మరాక్షసుడు బంగారు కాసులున్న కుండ తెచ్చి రామశాస్త్రికి ఇచ్చాడు. రామశాస్త్రి సరేనన్నట్లు తల్లాడించి, కానీ ఒక్క షరతు, నేను పిల్లను మాట్లాడేదాకా నువ్వెవ్వరికీ కనబడకు. పెళ్లికొడుకు కాపురము చెట్టు మీదని తెలిస్తే వచ్చే సంబంధాలు వెనక్కిపోతాయి. నిన్ను చూసిన జనము నువ్వు బలహీనుడివని ప్రచారం చేసినా ఎవరూ పిల్లనివ్వటానికి రారు. ఎంతో మేటి మనుషులుండగా పిల్లను తీసుకుని పోయి బక్క రాక్షసుడికి ఇవ్వటము పరువు తక్కువ అంటారు అన్నాడు. బ్రహ్మరాక్షసుడికి రామశాస్త్రి మాట నచ్చింది. తాను పెళ్ళయ్యేదాకా ఎవరికంటా పడనని రామశాస్త్రికి వాడు మాట ఇచ్చాడు. వాణ్ణి అటు తర్వాత ఆ చెట్టు మీద ఎవరూ చూడలేదు. ఆ చెట్టు మీద ఒకప్పుడు బ్రహ్మరాక్షసుడు ఉండేవాడని ముసలివాళ్లు చెబితే పడుచువాళ్లు మీవన్నీ మూఢనమ్మకాలు అనేవాళ్ళు. రామశాస్త్రి మాత్రము బ్రహ్మరాక్షసుడు ఇచ్చిన బంగారంతో ఇంటికి తిరిగి వెళ్ళి అప్పులన్నీ తీర్చేసి అల్లుళ్ల గొంతెమ్మ కోరికలన్నీ తీర్చి మిగిలిన డబ్బుతో హాయిగా బ్రతికాడు.
మరొక కథ. ఈ బేతాళ కథ పేరు లౌక్యం తెలిసినవాడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఈ విధంగా శ్రమపడటం చూస్తుంటే నీకు లౌక్యం తెలియదేమోననిపిస్తున్నది. లౌక్యం తెలిసినవాడు వరహాల శ్రేష్ఠిలాగా అతి హీనస్థితి నుంచి మహోన్నత స్థితికి వస్తాడు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ధర్మపురి రాజ్యంలోని ఒక గ్రామంలో వరహాలు అనే ఒక వైశ్యకుమారుడు వ్యాపారం చేసి జీవితం గడపాలని నిశ్చయించుకున్నాడు. చిల్లర వ్యాపారానికైనా కొంత మదుపు కావాలి కనుక అతను తన గ్రామంలోని వడ్డీ వ్యాపారి వద్ద కొంత అప్పు చేశాడు. కానీ వ్యాపారం అనుకున్నంత చురుకుగా సాగని కారణం చేత వరహాలు ఆ అప్పు గడువు లోపల తీర్చలేకపోయాడు. వడ్డీ వ్యాపారి అతన్ని డబ్బు కోసము తొందర పెట్టసాగాడు. వరహాలు అతనితో, త్వరలోనే దివాణం నుంచి మా వాసుదేవుడు వస్తున్నాడు, అతను రాగానే మీ బాకీ తీర్చేస్తాను అన్నాడు. వాసుదేవుడా? ఆయన నీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు వడ్డీ వ్యాపారి. తెలియకపోవటమేమిటి, వాడు నాకు చాలా దగ్గర బంధువు అన్నాడు వరహాలు. మరి నాకు ఇన్నాళ్ళు ఈ మాట చెప్పావు కాదేమిటయ్యా? అప్పు తీరికగా తీర్చుదువుగానిలే గాని నేను వస్తానని వడ్డీ వ్యాపారి హడావుడిగా వెళ్ళిపోయాడు. వడ్డీ వ్యాపారి ప్రవర్తన వరహాలకి వింతగా తోచింది. అయితే దానికి అర్థమేమిటో మర్నాడే తెలిసిపోయింది. మర్నాడు వడ్డీ వ్యాపారి ఒక కుర్రవాణ్ణి వెంటబెట్టుకుని వచ్చి, ఇదిగో వీడు నా బావమరిది, మీ వాసుదేవుడికి చెప్పి వీడికి దివాణంలో ఏదైనా పని ఇప్పించు, ఈ పని చేశావంటే నీ బాకీ చెల్లివేసేస్తాను అన్నాడు. వడ్డీ వ్యాపారి పొరపడ్డాడు. వరహాలు బంధువు వాసుదేవుడు అనేవాడు దివాణంలో ఏదో చిన్న పని చేస్తున్నాడు. కానీ అదే పేరుగల ఉన్నతాధికారి దివాణంలో ఒకడున్నాడు. ఆ ఉన్నతాధికారే వరహాలకి బంధువు అనుకున్నాడు వడ్డీ వ్యాపారి. వరహాలు బంధువుకు ఉద్యోగాలు ఇప్పించే తాహతు లేదు. వడ్డీ వ్యాపారి పొరపడ్డాడని తెలియగానే వరహాలు బుర్రలో ఒక ఆలోచన మెరిసింది. ఇతని పొరపాటును నిజం చేస్తే తన బాకీ రద్దు కావటమేగాక ఊళ్ళో తన పరపతి కూడా పెరుగుతుంది. సరే, ప్రయత్నిస్తాను, రేపు కనిపించండి అని వరహాలు వడ్డీ వ్యాపారిని పంపించేసి ఆ రోజే దివాణానికి వెళ్ళి తన బంధువైన వాసుదేవుణ్ణి కలుసుకొని దివాణంలో పనిచేసే పెద్ద పెద్ద ఉద్యోగులందరి పేర్లు, హోదాలు, వాళ్ళ జీవితాల తాలూకు వివరాలు ఒక పుస్తకంలో రాసుకున్నాడు. తర్వాత వరహాలు వాసుదేవుడి కచేరీకి వెళ్ళి అక్కడ వాళ్ళతో, నన్ను మండలాధికారి వీరవర్మ గారు పంపించారు, వారి బంధువుకి ఏదో ఉద్యోగం వేయించాలట, నేను వాసుదేవుడి గారిని కలుసుకోవాలి అన్నాడు.
వరహాలకి వాసుదేవుడి గారి దర్శనము వెంటనే దొరికింది. వీరవర్మ పేరు చెప్పగానే ఆయన, అలాగే చేస్తానని చెప్పు, ఉద్యోగం కావలసిన కుర్రవాణ్ణి రేపు నా వద్దకు పంపమను అన్నాడు. వడ్డీ వ్యాపారి బావమరిదికి మర్నాడే దివాణంలో ఉద్యోగం దొరికింది. వరహాలు నిమిషాల మీద దివాణంలో ఉద్యోగం ఇప్పించగలిగాడన్న మాట ఊరంతా పొక్కిపోయింది. అతనికి దివాణంలో గొప్ప గొప్ప అధికారుల దగ్గర పలుకుబడి ఉందని పుకారు పుట్టింది. అందరూ అతని స్నేహం కోసము సహాయం కోసము ఎగబడ్డారు. ఉద్యోగాలు కావలసిన వాళ్ళు, దివాణంలో పనులు అనుకూలంగా చేయించుకోగోరిన వారు వరహాలు అడగకుండానే అతనికి కానుకలు అర్పించి విజ్ఞాపనలు చేసుకోసాగారు. కనకవర్షం ఆరంభమైంది. వరహాలు శెట్టికి లౌక్యం తోడ్పడింది. సేనాపతి, కోశాధికారి, మండలాధికారి, న్యాయాధికారి, దుర్గాధిపతి లాంటి అత్యున్నతోద్యోగులందరికీ అతని ఇతరుల మిత్రుడుగా పరిచయమయ్యి క్రమంగా వారికే స్వయానా మిత్రుడయ్యాడు. అతను ఎంతమంది వ్యాజ్యాలలో అనుకూలం చేశాడు, ఎందరికో ఉద్యోగాలు ఇప్పించాడు, లక్షలు ఆర్జించి ఏకంగా రాజధానిలోనే భారీ ఎత్తున వర్తకం ప్రారంభించి వరహాల శ్రేష్ఠిగా రాజు దృష్టిలోనూ మంత్రుల దృష్టిలోనూ ఘరానా మనిషిగా గుర్తింపు పొందాడు. ఏ గొప్పవాడి ఇంట ఏ అక్కర జరిగినా వరహాల శ్రేష్ఠి ఇచ్చే కానుకలు ప్రశస్తంగా ఉండేవి. రాజుగారి కుటుంబంలో పుట్టినరోజులు, బారసాలలు, వివాహాలు లాంటివి జరిగినప్పుడు వరహాల శ్రేష్ఠి వినయంగా చిన్న కానుక అంటూ వెలలేని రత్నాలను ఇచ్చుకునే స్థితికి వచ్చాడు. ఇప్పుడు అతను కాకిచేత కబురు చేయిస్తే దివాణంలో ఏ పని అయినా అవుతుంది. ఒకసారి రాజుగారి జన్మదినానికి ఒక ప్రత్యేకమైన విందు జరిగింది. అందులో చాలా ఉన్నత పదవులలో ఉన్నవారు మాత్రమే పాల్గొన్నారు. ఆ సందర్భంలో ఒకరైతే తాము ఎలా పైకి వచ్చింది దాపరికం లేకుండా చెప్పసాగారు. వారిలో వరహాల శ్రేష్ఠి కూడా ఉన్నాడు. అందరూ అంతో ఇంతో నిజం దాచారు, కానీ వరహాలు మాత్రము ఉన్నది ఉన్నట్లుగా చెప్పేశాడు. అతని కథ విని అందరూ హర్షించి చప్పట్లు కొట్టారు. మీ అందరికన్నా శ్రేష్ఠి లౌక్యం చాలా గొప్పది అని రాజుగారు వరహాల్ని ప్రశంసించాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, వరహాలు లౌక్యం గలవాడే కావచ్చు, కానీ అతను చేసింది మోసమే కదా. ఆ మోసం ద్వారా అతను ఒక వంక లాభం పొందుతూనే ఉన్నాడు కదా. అతన్ని అందరూ హర్షించటానికి, రాజుగారు మెచ్చుకోవటానికి కారణమేమిటి? దీనికి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రపంచంలో కొందరు ఉన్నత స్థాయిలోనే పుడతారు, కొందరు ఉన్నత స్థాయిని చేరుకుంటారు. ఈ రెండో రకం వాళ్ళకే లౌక్యం అవసరం. రాజు కొడుకులు, మంత్రి కొడుకులు ఉన్నత వర్గంలో ఉండటానికి లౌక్యం అవసరం కాదు. వరహాలు ఒకసారి ఉన్నత వర్గంలోకి చేరినాక అతనికి లౌక్యం అవసరం లేదు. కానీ చిల్లర కొట్టు పెట్టుకోవటానికి డబ్బుల్లేని దశ నుంచి రాజధానిలో ఉన్నత వర్తక శ్రేష్ఠి దశను చేరుకున్న వరహాలు లౌక్యము నిస్సందేహంగా అసాధారణమైనది.
ఒకసారి ఏ వ్యక్తికైనా ఉన్నతి లభించినాక అది ఎలా లభించిందని ఎవరూ పరీక్షించరు. అలా పరీక్షించటం ప్రారంభం చేస్తే లౌక్యంతో పైకి వచ్చిన వారందరూ దండనార్హులే అవుతారు. ఫలించని లౌక్యం మాత్రమే శిక్షకు గురి అవుతుంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు కోటలో కుక్కలు. ఇది జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు నగరానికి సమీపాన గల రుద్రభూమిలో శునకంగా జన్మించి వందల కొద్ది శునకాలకి పెద్దగా ఉంటూ వచ్చాడు. ఒక రోజున రాజు తన రథం మీద విహారానికి వెళ్ళి సూర్యాస్తమయ సమయంలో కోటకు తిరిగి వచ్చాడు. పరిచారకులు రథం గుర్రాలని శాలకు తోలుకుని పోయి రథాన్ని రాజుగారి మేడ పక్కన ఉన్న ఆవరణలో వదిలారు. ఆ రాత్రి పెద్ద వర్షం కురిసి రథం బాగా తడిసిపోయింది. రాజుగారి పెంపుడు కుక్కలు మేడ దిగి వచ్చి రథానికి ఉన్న తోలు సామాగ్రిని సాధ్యమైనంత వరకు కొరికి తినివేసినాయి. మర్నాటి ఉదయము పరిచారకులు రాజు వద్దకు పోయి సంగతి చెప్పారు. రాజు పట్టరాని కోపంతో, కుక్కలు నా విహార రథానికే ఇంతటి హాని చేసినాయా? కనబడిన కుక్కనల్లా చంపేయండి అని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞతో రాజ్యంలోని కుక్కల వధ ప్రారంభమైంది. కొన్ని కుక్కలు రాజసేవకులను తప్పించుకొని బోధిసత్వుడు ఉండే రుద్రభూమికి పోయి, అయ్యా, రాజుగారి రథానికి కట్టిన తోలు పరికరాలని ఏవో కుక్కలు కొరికి తిన్నాయట. రాజుగారు కనపడిన కుక్కనల్లా చంపమని ఆజ్ఞాపించారు అని చెప్పినాయి. బోధిసత్వుడు వాటి మాట విని చాలా విచారపడ్డాడు. కోటలో ఉన్న రథం దగ్గరికి బయట నుంచి కుక్కలు వెళ్లే అవకాశం లేదు. ఆ ప్రాంతాన అహోరాత్రాలు కాపలా వాళ్ళుంటారు కనుక రథానికి కట్టిన తోలు పరికరాలని కోటలో ఉన్న కుక్కలే తిని ఉండాలి. నేరం చేసిన కుక్కలను రాజుకు పట్టించి నా పరివారపు కుక్కలను రక్షించుకోవాలి అనుకున్నాడు బోధిసత్వుడు. ఆయన కుక్కలతో, మీరేమీ భయపడకండి, నేను రాజు దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు ఇక్కడే ఉండండి అని చెప్పి, ధర్మం జయించుగాక, రాజు న్యాయం పాలించుగాక అని మనసులో అనుకుంటూ కోటకు వెళ్ళాడు. ఆ సమయంలో రాజు సభా మంటపంలో సింహాసనం మీద కూర్చొని న్యాయ విచారణ చేస్తూ తీర్పులిస్తున్నాడు. బోధిసత్వుడు సింహాసనం క్రిందగా దూరిపోయి రాజు ముందు నిలబడ్డాడు. భటులు ఆయన్ని పట్టుకోబోయారు. కానీ రాజు వాళ్ళని వారించాడు. బోధిసత్వుడు రాజుకు నమస్కరించి, మహారాజా, రాజ్యంలోని కుక్కలన్నింటినీ చంపమని ఆజ్ఞాపించారట. అందుకు కారణం ఏమిటి అని అడిగాడు. అవి మా రథానికి కట్టిన తోలు పరికరాలన్నింటినీ తినివేసినాయి, అందుకే అలా ఆజ్ఞ ఇవ్వవలసి వచ్చింది అన్నాడు రాజు.
ఆ నేరం చేసిన కుక్కలేవో తమకు తెలుసా అని అడిగాడు బోధిసత్వుడు. తెలియదన్నట్లు రాజు తల ఊపాడు. బోధిసత్వుడు, మహారాజా, నేరం చేసిన కుక్కలేవో తెలుసుకోకుండా మూకుమ్మడిగా రాజ్యంలోని కుక్కలన్నింటినీ చంపమని ఆజ్ఞాపించటము ఏ న్యాయము? మీ భటులు కుక్కలన్నింటినీ చంపుతారా లేక కొన్నిటినైనా ప్రాణాలతో వదులుతారా అని అడిగాడు. రాజ్యంలో ఉన్న కుక్కలని చంపమని ఆజ్ఞ ఇచ్చాను. కోటలో మా పెంపకంలో ఉన్న కుక్కలకు ఎటువంటి హాని జరగదు అన్నాడు. మీకు నేరం చేసిన కుక్కలేవో తెలియదు, అయినా కోటలో ఉన్న వాటిని వదిలి మిగతా వాటిని చంపమని ఆజ్ఞాపించారు. మీరు పక్షపాతము, ద్వేషము, అవివేకము, భయము అనే నాలుగు అవగుణాలతో బాధపడుతున్నారు. ఇవి ఏమాత్రమూ రాజుకుండవలసిన లక్షణాలు కావు అన్నాడు బోధిసత్వుడు. రాజు కొంచెంసేపు ఆలోచించి, అయితే నీ బుద్ధిబలం ఉపయోగించి మా రథపు తోలు సామాగ్రిని కొరికి తిన్న కుక్కలేవో చెప్పగలవా అని అడిగాడు. ఆ నేరం చేసినవి తోటలో మీ పెంపకంలో ఉన్న కుక్కలే. ఆ సంగతి రుజువు చేయగలను అన్నాడు బోధిసత్వుడు. ఏది రుజువు చెయ్యి, నా ఆజ్ఞను తక్షణం ఉపసంహరించుకుంటాను అన్నాడు రాజు. బోధిసత్వుడు రాజుతో కొంత మజ్జిగ, గరికపోచలు తెప్పించమన్నాడు. పరిచారకులవి తేవగానే గరికపోచలను రుబ్బించి మజ్జిగలో కలిపి కోటలోని కుక్కల చేత దాన్ని తాగింపచేశాడు. ఒకటి రెండు క్షణాలు గడిచేటంతటిలో కోటలోని కుక్కలు వాంతి చేసుకోవటం ప్రారంభించినాయి. అవి తిన్న తోలు ముక్కలు ఇంకా పూర్తిగా జీర్ణం కానివి బయటపడసాగినాయి. ఇది చూసి ఆశ్చర్యపోతున్న రాజుతో బోధిసత్వుడు, మహారాజా, మీ పరిచారకులు కుక్కలకు సరిగ్గా ఆహారం పెట్టనందువలన అవి ఆకలికి తాళలేకపోయి మీ విహార రథపు తోలు సామాన్లను కొరికి తిన్నాయి. ఇది వాస్తవం అన్నాడు. రాజు పరమానంద భరితుడై, ఈయన శునక రూపంలో ఉన్న బోధిసత్వుడు తప్ప వేరెవ్వరూ కాదు అని సభలోని వారికి చెప్పి తన శ్వేతఛత్రాన్ని ఇచ్చి బోధిసత్వుణ్ణి భక్తితో పూజించాడు. బోధిసత్వుడు రాజుకు ధర్మబోధ చేసి రుద్రభూమిలో ఉన్న తన పరివారాన్ని కలుసుకునేటందుకు వెళ్ళాడు. రాజు కోటలోని కుక్కల పోషణ చూసే సేవకులను పిలిపించి విచారించగా వాళ్ళు ధనం కొంత అపహరిస్తూ కుక్కలకు సరిగ్గా తిండి పెట్టడం లేదని తెలిసింది. ఆయన వాళ్లను తగు విధంగా శిక్షించి కొత్త వాళ్ళకి కుక్కల పోషణ భారం ఇచ్చాడు. రాజు ఆనాటి నుంచి కోటలో ఉండే కుక్కలకే కాక రాజ్యంలోని కుక్కలన్నింటికీ తగిన ఆహారం పెట్టడానికి కావలసిన సదుపాయాలన్నీ చేశాడు. ఆ తర్వాత రాజు బోధిసత్వుడి బోధలు వింటూ తన జీవితంలో అనేక మంచి కార్యాలు చేశాడు. బోధిసత్వుడు ఈ విధంగా చాలా సంవత్సరాల పాటు లోకానికి ధర్మోపదేశాలు చేసి ఎంతోమందికి తరుణోపాయం చూపించాడు.
మరొక చిన్న కథ. కథ పేరు తెలివైన మంత్రి. ఈ కథను రచించిన వారు జి వెంకట సూర్య నరసింహారెడ్డి గారు. విజయపురిలో సింగన్న అనే గజ దొంగ వరుసగా దొంగతనాలు, హత్యలు చేస్తూ రాజభటులకు పట్టుబడకుండా తప్పించుకుంటూ వచ్చాడు. అందుచేత రాజు వాణ్ణు పట్టిన వాళ్లకు వంద బంగారు మొహరీలు ఇస్తానని చాటింపు వేశాడు. ఒకరోజు రామయ్య అనే రైతు చీకటితో పొలానికి పోతూ ఉండగా ఊరికేసి వస్తున్న ఇద్దరు ప్రయాణికులను ఎవడో దొంగ అటకాయించి దోచుకోవటం అతని కంటపడింది. వాడే గజ దొంగ సింగన్న అయి ఉండాలనుకుని రామయ్య ఒక చెట్టు చాటున దాగి దొంగ అటుగా రాగానే తన భుజం మీద ఉన్న పగ్గం విసిరి దొంగను పట్టుకొని బంధించి వాణ్ణి లాక్కొని రాజుగారి వద్దకు బయలుదేరాడు. రామయ్యకు కామయ్య అనే మరొక రైతు ఎదురయ్యి విషయం ఏమిటని అడిగితే తాను గజ దొంగను పట్టానని, రాజుగారు తనకు వంద బంగారు మొహరీలు ఇస్తాడని చెప్పాడు రామయ్య. వెంటనే కామయ్య రామయ్య నెత్తిన తన చేతికర్రతో బలంగా కొట్టి స్పృహ తప్పించి దొంగను తీసుకుని రాజుగారి దగ్గరికి తానే బయలుదేరాడు. కామయ్యకు రాజసభలో ప్రవేశం దొరికే లోపల రామయ్యకు స్పృహ వచ్చి రాజసభకు చేరాడు. దొంగను ఇద్దరూ నేనంటే నేను పట్టుకున్నానటం చూసి రాజు మంత్రి కేసు చూశాడు. మంత్రి దొంగను దగ్గరకు రప్పించుకొని, వీడు దొంగ కాదు మహారాజా, మన ఆస్థాన జ్యోతిష్కుడు కొడుకు అన్నాడు. వెంటనే కామయ్య దొంగను పట్టుకున్నది తాను కాదని రామయ్యేనని అన్నాడు. రాజు కామయ్యకు ఇరవై కొరడా దెబ్బలు, రామయ్యకు నూరు మొహిరీలు మంజూరు చేశాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.